హిమ పెళ్లి జరిపించడం కోసం తార స్నేహ అనే అమ్మాయిని పెళ్లి మండపానికి రప్పిస్తుంది కదా. ఆ స్నేహ పెళ్లి మండపానికి వచ్చి విష్ణుప్రియ దగ్గర ఉన్న హర్షను తీసుకొని, నా బంగారు కొండ, నా వరాల మూట, నిన్ను వదిలిపెట్టి ఎందుకు ఉన్నానా అని చెప్పేసి బాధపడుతున్నాను నానా అని చెప్పేసి హర్షను ముద్దుల వర్షంతో కురిపిస్తూ ఉంటుంది. అది చూసిన తార, ఎవరమ్మాయి నువ్వు, అచ్చంగా ఆ బిడ్డకు తల్లిలా చేస్తున్నావు అని చెప్పేసి తార అడగగానే, తల్లిలా ఏంటండి, వీడిని నవమాసాలు మోసి కన్నది నేనే అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటుంది. ఇక దానితో ఒక్కసారి షాక్ అయి హిమ అలానే చూస్తూ ఉంటుంది. నేను ఒక అతన్ని ప్రేమించి మోసపోయాను, అతని వల్ల నాకు అక్రమంగా ఈ బిడ్డ జన్మించాడు, నన్ను పెళ్లి చేసుకోమంటే అతను చేసుకోనంటున్నాడు అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటుంది. ఈ బిడ్డను నీకు ప్రసాదించిన ఆ పవిత్రమూర్తి ఎవరో మాకు కూడా కాస్త చెప్తావా అమ్మా అని చెప్పేసి తార అడగగానే ఇక స్నేహ కొంచెంసేపు ఆలోచించి అందరి మొహాలు కూడా చూస్తూ ఉంటుంది. నిన్నే అడుగుతుంది, సమాధానం చెప్పవేంటి అని చెప్పేసి తార అడగగానే ఇక స్నేహ చేసేదేమీ లేక సాగర్ వైపు తన వేలును చూపిస్తూ ఉంటుంది. ఇతడే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, అందువల్లే ఈ బిడ్డ నాకు పుట్టాడు అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటుంది. ఇంకా తార చాలా సంతోషంతో, చూసావా బేబీ, వీళ్ళు కావాలని నాటకమాడి నీ పెళ్ళి ఆఫ్ చేయాలని చూస్తున్నారు, వీళ్ళు వీళ్ళ నాటకాలు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా వీళ్ళ మనస్తత్వాలు ఏంటో అర్థమయ్యాయి కదా అని చెప్పేసి తార అనగానే ఇక కృష్ణప్రియ స్నేహ దగ్గరకు వెళ్ళి, ఏంటి నిన్ను మా అన్నయ్య ప్రేమించాడా, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును, సాగర్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటే, బట్టి పట్టిన విషయం కాదు, అసలు విషయం చెప్పు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య నీకు అసలు ఎలా పరిచయం అని చెప్పేసి కృష్ణప్రియ అడగగానే, సాగర్ నేను ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాం, నాకు మాయమాటలు చెప్పి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి నయవంచన చేశాడు అని చెప్పేసి స్నేహ చెప్పగానే సాగర్ షాక్ అవుతాడు. అసలు ఆ అమ్మాయికి నాకు ఏ సంబంధం లేదు కృష్ణ అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. నువ్వు కొంచెం సేపు ఆగనయ్యా అని చెప్పేసి కృష్ణప్రియ అంటుంది. మరి నువ్వు నవమాసాలు మోసి కన్న బిడ్డను ఎందుకు వదిలేశావు అని చెప్పేసి కృష్ణప్రియ అడగగానే, ఈ సాగరే ఈ బిడ్డను హిమకిస్తే గనక హిమ సైలెంట్ అయిపోతుంది, తరువాత మన ఇద్దరం పెళ్లి చేసుకుని సీక్రెట్గా కాపురం పెడదామని చెప్పాడు, అందుకే ఒప్పుకున్నాను అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటుంది. మరి సాగర్ నిన్ను పెళ్లి చేసుకున్నాడా అని చెప్పేసి కృష్ణప్రియ అడగగానే, ఆ లోపే మీ అందరికీ మా ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి తెలిసిపోయింది, ఇక చేసేదేమీ లేక ఇప్పుడు నాకు మొహం చాటేశాడు ఈ సాగర్ అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటుంది. అవునా అన్నయ్య, ఆడపిల్లను అలా చేయటం కరెక్టేనా? ఆడపిల్ల అంటే ఆడపిల్లే, అది అన్యాయం ఎవరికి జరిగినా ఒకటే అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు స్నేహ, నీకు ఇప్పుడే న్యాయం చేస్తాను అని చెప్పేసి కృష్ణప్రియ పెళ్లి మండపం మీదకు వెళ్ళి కళ్యాణ్ దగ్గర ఉన్న తాళిని అరువుగా అడుగుతుంది. మళ్ళీ వెంటనే ఇచ్చేస్తాలే అని చెప్పేసి కృష్ణ చెప్పగానే ఇక కళ్యాణ్ తన చేతిలో ఉన్న తాళిని కృష్ణకి ఇస్తాడు. అన్నయ్య, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఒక అమ్మాయిని అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కదా. నీకు కూడా ఇంతమంది చెల్లెళ్ళు ఉన్నావు. మాకులో ఎవరికైనా ఇలాంటి అన్యాయం జరిగితే నువ్వు సహిస్తావా అన్నయ్య? నువ్వు చేసింది చాలా తప్పు. వెంటనే స్నేహ మెడలో ఈ తాళి కట్టు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఓసే కృష్ణ, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? సాగర్ తప్పు చేయలేదని మేమందరం నమ్ముతుంటే నువ్వేంటే సాగర్ని ఆ అమ్మాయి మెడలో తాళి కట్టమంటున్నావు అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, అన్నయ్య వల్ల పాపం ఆ అమ్మాయి మోసపోయిందంట. అన్నయ్యకంటూ ఒక లైఫ్ ఇవ్వాలి కదా, ఆ అమ్మాయికి కూడా లైఫ్ ఇవ్వాలి కదా. అందుకనే అన్నయ్యతో ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి సంతోషంగా ఉంటుంది కదా, అందుకే అన్నయ్య ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాలి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఈ తాళిని తీసుకొని వెంటనే స్నేహ మెడలో కట్టు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పడంతో ఇక హిమ ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. కృష్ణ, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అని చెప్పేసి సాగర్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, నేను చెప్పేది కొంచెం విను. ఆ అమ్మాయికి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కదా, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే సాగర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రియ సాగర్కి కళ్ళతో సైగ చేస్తుంది. సరే కృష్ణ, నువ్వు చెప్పిన మాట నేను మాత్రం ఎందుకు కాదంటాను, వెంటనే ఈ స్నేహ మెడలో తాళి కడతాను అని చెప్పేసి సాగర్ తాళిని తీసుకొని స్నేహ దగ్గరకు వెళ్తాడు. సారీ స్నేహ, నీకు నిజంగానే నేను అన్యాయం చేశాను, కానీ ఇప్పుడు తప్పకుండా న్యాయం చేస్తాను, నీ మెడలో తాళి కడతాను అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటే ఇక స్నేహ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తారక్ కూడా చెమటలు పడుతూ ఉంటాయి. ఇంకేంటన్నయ్య ఆలోచిస్తున్నావు, వెంటనే స్నేహ మెడలో తాళి కట్టు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే ఇక సాగర్ తాళిని తీసుకొని స్నేహ దగ్గరకు వెళ్ళి స్నేహ మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. వద్దు వద్దు అని చెప్పేసి స్నేహ గట్టిగా సాగర్ని పక్కకు నెట్టేస్తుంది. అదేంటి స్నేహ అలా అంటున్నావు, మా అన్నయ్యతో పెళ్లి కోసమే కదా నువ్వు ఇంతలా కష్టపడింది, పెళ్లి చేసుకుంటా అంటే వద్దంటున్నావేంటి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఈ సాగర్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ బిడ్డతో కూడా నాకు ఎటువంటి సంబంధం లేదు. తారగారే హిమను సాగర్ తను ప్రేమిస్తున్నాడని నమ్మిస్తే కనుక నాకు బోలే డబ్బులు ఇస్తా అన్నారు. ఆ డబ్బులకు ఆశపడి కక్కుర్తిపడి ఇలా చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి స్నేహ చెప్తుంది. ఇక దాంతో విష్ణుప్రియ కోపం వచ్చి స్నేహ చంప మీద లాగిపెట్టి ఒకటిచ్చి హర్షబాబును తన చేతుల్లోకి తీసుకుంటుంది. నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రియ ఈ స్నేహకు ఆల్రెడీ పెళ్ళైంది, భర్త కూడా ఉన్నాడు. భరత్ ఇలా రా అని చెప్పేసి కృష్ణప్రియ పిలవగానే ఇక భరత్ వస్తాడు. సారీ భరత్, నేను చేసింది తప్పే అని చెప్పేసి స్నేహ చెప్తూ ఉంటే ఇక భరత్ కూడా స్నేహను లాగిపెట్టి ఒకటిస్తాడు. ఛీ, నువ్వు నా భార్యవని చెప్పుకోవడానికే నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పేసి భరత్ అంటాడు. నా భార్య చేసిన తప్పుకు నన్ను క్షమించండి అని చెప్పేసి భరత్ చెప్తాడు.
ఏంటి అత్తయ్య గారు, ఇంకేమైనా ఉందా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఇక హిమ కోపం వచ్చి మండపం మీద నుంచి తార దగ్గరకు వస్తుంది. మమ్మ ఏంటిది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. హిమ నాకేం తెలీదు హిమ, వీళ్ళందరూ కలిసి కావాలని నాటకం ఆడుతున్నారు, నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. మీకంటే తక్కువ డబ్బులున్నాయన్న ఒకే ఒక్క ఆలోచనతో హిమను సాగర్ అన్నయ్యను విడదీయాలనుకుంటున్నారు. మీరా అబద్ధాలు చెప్తుంది మేమా అత్తయ్య అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. కృష్ణ, నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు, నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. హిమ, ఆఖరికి సాగర్ అన్నయ్యకి నీకు పుట్టిన హర్షనే నీ కొడుకు అని డిఎన్ఏ రిపోర్ట్స్ ద్వారా నీకు తెలియజేయాలనుకుంటే అత్తయ్య గారు ఆ రిపోర్ట్స్ను కూడా తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మరీ మార్చేశారు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే మమ్మ ఇలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పేసి హిమ అంటూ ఉంటుంది. అమ్మా హిమ, నేను చెప్పేది వినమ్మా, వీళ్ళందరూ కావాలని నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు, వీళ్ళ మాటలు నమ్మకు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తారు అత్తయ్య, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఏయ్ కృష్ణ, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అని చెప్పేసి తార అంటుంది. ఏంటత్తయ్య ఇంత చల్లటి వాతావరణంలో కూడా మీకు ఇంతలా చెమటలు పట్టుకొస్తున్నాయి అంటే మీరు తప్పు చేసినట్టే కదా అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. ఎవరు తప్పు చేసింది, నా కూతురు జీవితం సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప అని చెప్పేసి తార అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.